Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక చాలా దారుణంగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద ఈరోజు మదనపల్లి మార్కెట్లో కూడా టమాటా ధర అనేది తగ్గింది. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఐదో తారీఖున జనవరి నెల. ఈ మదనపల్లి మార్కెట్లో పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా, నాసుకాయలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట ముప్ నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ టాప్ ధర మూడు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చిన.